జీవితంలో గూడూరు ఎమ్మెల్యే టికెట్ను తెచ్చుకోలేని వ్యక్తికి ఎమ్మెల్యే సీటు ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించి రాజకీయ భవిష్యత్తును ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేస్తున్న మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ లాంటి నమ్మక ద్రోహులు గూడూరు ప్రజలు క్షమించరని వైకాపా గూడూరు ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ మండిపడ్డారు. తిరుపతి జిల్లా కోట మండలం అల్లంపాడు గ్రామంలోని వైకాపా రాష్ట్ర కార్యదర్శి పెర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి నివాసంలో మేరిగా మురళికి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేరిగా మురళి మాట్లాడుతూ ఒకానొక సమయంలో అనుకున్నవన్నీ కోల్పోయి ఈ కార్యక్రమంలో పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి, మొబిన్ బాషా, నేదురుమల్లి హరీష్, చంద్రారెడ్డి, శ్రీరామ్ గురుస్వామి, ఉప్పల ప్రసాద్ గౌడ్, ఉలవకాయల ప్రసాద్, దువ్వూరు వెంకటరమణారెడ్డి, నర్రమల్ల రమణయ్య, దువ్వూరు జనార్దన్ రెడ్డి, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, వెంకటాద్రి, ఉచ్చూరు రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన ముందుకు వచ్చినటువంటి సోదరులు మేరిగా మురళీధరన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు, గూడూరు పట్టణానికి సంబంధించిన ముఖ్య ఈరోజు ఇక్కడ మనం సమావేశము అవడానికి ముఖ్య కారణం ఈ నెల 28వ తేదీన సామాజిక సాధికార బస్సు యాత్ర గూడూరు నియోజకవర్గానికి రాబోతుంది. అందులో కోట మండలంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలని చెప్పి పెద్దలు నిశ్చయించిన తర్వాత ఈ కార్యక్రమాన్ని బహుశా మీరు అందరూ వింటానే ఉండారు. రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో ఈ సామాజిక సాధికార బస్సు యాత్ర కొనసాగింది. రేపు 28వ తేదీ ఆదివారం సాయంత్రం 4 గంటలకి కోట పట్టణంలో గూడూరు నియోజకవర్గానికి సంబంధించిన ఈ కార్యక్రమాన్ని జరపాలని చెప్పి నిర్ణయించిన మీదట ఇప్పటి వరకు జరిగిన బస్సు యాత్రలు కావచ్చు, తర్వాత జరిగే బస్సు యాత్రలు కావచ్చు, వీటన్నిటికీ భిన్నంగా ఈ గూడూరు నియోజకవర్గంలో కోటపట్నంలో చేయాలని చెప్పి మనందరం కూడా కలిసికట్టుగా గూడూరు తరువాత ఇంకా రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద బస్సు యాత్ర జరగలేదు అని అనిపించే విధంగా మనందరం కూడా చేయాలి. ఎందుకంటే మనందరం వింటున్నాం, ఏదో మురళన్న చెప్పినట్లుగా ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది అని చెప్పి ఒక ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ నియోజకవర్గంలో రమణన్న చెప్పినట్లుగా రెండు వర్గాలుగా ఉన్నాయనే దానికి ఒక సమాధానమే రేపు 28వ తేదీ జరిగే బస్సు యాత్రగా మనం అందరం కూడా కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారే మీటింగ్కి వస్తే ఏ విధంగా అయితే మనం మీటింగ్ జరుపుకుంటామో సాక్షాత్తు అదేవిధంగా రేపు మనం kota mandal కోట పట్టణంలో జరిగే బస్సు యాత్రను కూడా మీ అందరి మద్దతుతో, మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని జరిపి ఏదైతే మురళన్న మన అందరి అభిప్రాయాల మేరకే నాకు ఈరోజు టికెట్ ఇచ్చారని చెప్పి ఆయన బలంగా నమ్ముతున్నారు. ఆ బలాన్ని మనం వమ్ము చేయకుండా ఖచ్చితంగా రేపు ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా చేసుకోవాలని చెప్పి ఎవరెవరు ఏ విధంగా ఎవరి శక్తికి తగ్గట్లుగా వాళ్ళు అక్కడికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి ఏదైతే ఆ రోజు ఈ కార్యక్రమాన్ని బస్సు యాత్రని తలపెట్టబోతున్నామో ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనం సక్సెస్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత 10 సంవత్సరాలుగా గూడూరు నియోజకవర్గాన్ని
ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ మేరిగ మురళన్న గారికి, అలాగే మన పార్టీ నాయకులు వైఎస్ఆర్సిపి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి గారికి, అలాగే బీసీ నాయకులు రమణన్న గారికి, మదన్న గారికి, పలగాటి సంపత్ కుమార్ రెడ్డి గారికి, ఇక్కడున్న ప్రతి ఒక్క శ్రావణ పిలుపు మేరకి అందరం వచ్చామన్న. అలాగే మనందరికీ ప్రాణప్రదంగా పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు మనందరం ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం ఏందో, మనం చేయాల్సిన పనులు ఏందో, రాబోయే ఎలక్షన్స్లో కానీ రేపు జరగబోయే సామాజిక బస్సు యాత్ర ఆ ప్రోగ్రాం గురించి కానీ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా దీని గురించి వివరించవలసిందిగా కోరుకుంటున్నాను.
పెద్దలు మన గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మేరిగ మురళి గారికి, మన శ్యామన్నకి, పలగాటి సంపత్ కుమార్ రెడ్డి గారికి, మసూద్ నాన్న గారికి, ముబిన్ బాషా గారికి, ప్రసాద్ గౌడ్ గారికి, రమణన్న గారికి, హరీష్ గారికి, విజయన్న గారికి, పత్రికా మిత్రులకు, వైసీపీ నాయకులకు, శ్యామన్న అభిమానులకు అందరికీ నా నమస్కారాలు. నిన్న మేరిగ మురళి గారు అల్లంపాడుకు వస్తున్నారని శ్యామన్న నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషం వేసింది. అందరం ఈ ఎలక్షన్స్లో సమిష్టిగా పనిచేయబోతున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారికి పోయినసారి కన్నా కూడా మంచి మెజారిటీ ఈసారి మురళిని గెలిపించుకొని కానుకగా ఇవ్వాలని మేమందరం ఐక్యంగా ఉండి పోరాడి మంచి మెజారిటీ తెస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 28వ తారీఖు ఈ సాధికార బస్ యాత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈరోజు మేము అందరం సమావేశం అవుతున్నాము. దాని గురించి ప్రణాళిక సిద్ధం చేసుకొని ఏ విధంగా ముందుకు పోవాలో అందరూ పెద్దలు సూచన సలహాలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
మురళన్న గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మా యొక్క మండల కన్వీనర్ అయినటువంటి సంపత్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మొబిన్ బాయ్ గారికి మరియు వినోదన్ గారికి అందరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన శ్యామన్న పిలుపు మేరకు ఇక్కడికి రావటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తొందరలో మనకు ఎలక్షన్ రాబోతున్నాయి. ఈ ఎలక్షన్స్ని మనం ఏ విధంగా మళ్ళీ సమర్థవంతంగా ఎదుర్కోవాలి, ఆ ఎదుర్కొనేటువంటి విధానంలో మనం ఏ విధంగా దిశ దశ నిర్ణయించుకొని ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్క గ్రామంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా మన జగనన్న యొక్క మంచి బాగా ఆదరించినటువంటి వాళ్ళ యొక్క అభిమానులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా కలుపుకొని ప్రతి గడపకు వెళ్ళి మన జగనన్న చేసినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి బీసీకి కానీ, ప్రతి ఎస్సీకి కానీ, ప్రతి ఎస్టీకి కానీ, అదేవిధంగా మైనార్టీ వర్గాలకు కానీ, అదేవిధంగా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలు కానీ అందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మన జగన్మోహన్ గారు, ఆయన ఏ విధంగా అయితే ఈ యొక్క కార్యక్రమాల్ని వర్గాలు, పార్టీలు, ఎలాంటి కులాలకు అతీతంగా చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం తెలియపరిచి మన మేరిగ మురళిని రాబోయేటువంటి కాలంలో అత్యధికమైన మెజారిటీతో మనం గెలిపించుకునే దానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పిన ఉద్దేశంతో మనందరం కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చెప్పినటువంటి పరిస్థితులు ఏది కూడా మనకు తప్పలేదు కాబట్టి వాటన్నిటిని కూడా మనం చేశారు కాబట్టి జగనన్న అవన్నీ కూడా తెలియపరిచి మిగతా పార్టీల కంటే కూడా మన పార్టీ ఎందుకు గొప్పది.
ఉన్నారు. ఒకసారి బేరీజ్ వేసుకొని వారికి అన్యాయం జరగకుండా చూడవలసిందిగా ఈ సందర్భంగా మురళి గారిని, మన శ్యాంప్రసాద్ రెడ్డి గారిని కానీ, ఇక్కడ ఉన్నటువంటి వినోద్ కుమార్ రెడ్డి గారిని కానీ అందరినీ వేడుకుంటున్నాం. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అన్యాయం జరగకుండా చూడమని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
మనకు పోటీ మనలో మనకే, తెలుగుదేశంతో కాదు పోటీ. అది లేకుండా చేసుకుంటే మురళన్న ఎక్కడికో వెళ్తాడు.
మనలో మనం ఇప్పుడు దాకా అనుకొని తెచ్చినాం, రెండు వర్గాలు చేసేసి ప్రతి ఊర్లో అది లేకుండా చేసుకుంటే మేరన్న వచ్చి మురళన్న వచ్చాడు కాబట్టి మనకు ఆ సమస్య ఉండదు. అందరం మళ్ళీ ఒకటి అవుదాం. జగన్మోహన్ రెడ్డిని ఆడ పెడదాం, మనకొద్దు, ఆయన చేయాల్సింది ఆయన చేస్తున్నాడు, ఈయన చేస్తాడు, ఈయన చేస్తున్నాడు, ఏమనుకోబాకు.
మరొకసారి నేను అంత చిన్నపాటి సహాయం చేసినా మర్చిపోయే వ్యక్తిని కాదు. నాకు సకాలంలో మరి మంచి టైంలో శ్యామన్న ఎంటర్ అయ్యి నా రాజకీయ భవిష్యత్తులో పూర్తి స్థాయిలో నా రాజకీయాలు ఉన్నంత వరకు ఆయన నాకు గుర్తుంటాడని మనవి చేసుకుంటూ, ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో ఆయన అభిమానులందరినీ కూడా మరి నేను చాలా గౌరవప్రదంగా చేస్తానని కూడా గౌరవప్రదంగా చూసుకుంటాను. గౌరవప్రదమైన వాతావరణంలో మన రాజకీయాలంతా కలిసిపోతాయని కూడా నేను తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విషయం మీకు చెప్పాలి. మన రమణారెడ్డి అన్న ఏ విషయమైనా కుండ బదలు కొట్టినట్టు చెప్పేస్తారు. అది దాంట్లో మర్మం దాగి ఉంటుంది. ఇప్పుడు ఆయన ఒక మాట అన్నారు, వాస్తవం. మనకు మనమే మన గ్రూపులు ఆ రకంగా తయారైపోయినాయి. మనం ఐక్యమైతే అసలు అడ్రస్ ఉండదు ఇక్కడ తెలుగుదేశం. ఆయన కూడా ఏదేదో హలో, ఆయన కూడా పార్టీని గొంతు కోసేసిపోయి ఏదేదో మాట్లాడుతున్నాడు. రేపు సమావేశంలో నేను కరెక్ట్గా సమాధానం చెప్తా. అది ఎంత బాధ వేస్తుందంటే, నీ జీవితంలో మాజీ ఎమ్మెల్యే గారు నీ జీవితంలో తెలుగుదేశం టికెట్ తెచ్చుకునే స్థాయి కూడా కాదు. నిన్ను అక్కడ నెట్టేశారు. టికెట్ ఎప్పుడైనా తెలుగుదేశంలో నీ రాజకీయ జీవితంలో వచ్చిందా? ఆదరించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఆదరించి పెద్దలందరూ ఆశీర్వదిస్తే నీకు టికెట్ వస్తే నువ్వు మామూలుగా 2-3 రోజుల్లోనే గెలిచిన తర్వాత 2-3 రోజుల్లోనే పసుపు పారాన్ని కూడా ఆరలేదంటారు కదా మనోళ్ళు, ఆరకుండానే పోయి చంద్రబాబు గారు కాళ్ళ మీద పడ్డావు. నువ్వు వచ్చి మళ్ళీ ఓట్లాడుతుంటే, అందుకే నువ్వు చేసినటువంటి ద్రోహానికే నిన్ను అన్ని వేల ఓట్లతో ఓడగొట్టావు. ఎప్పుడైనా గూడూరు చరిత్రలో ఇన్ని వేల ఓట్లు మెజార్టీ ఇచ్చిన పరిస్థితి ఎందుకు వచ్చింది? నువ్వు చేసినటువంటి ద్రోహాన్ని మరి ఎండగట్టారు. అటువంటి ద్రోహుడు నువ్వు వచ్చేసి ఏదేదో మాట్లాడుతూ ఉంటే చాలా బాధేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతున్నాడు. లైఫ్ ఇచ్చి జీవితంలో నీకు ఎమ్మెల్యే ఈరోజు ఎక్కడున్నా సునీల్ మాజీ ఎమ్మెల్యే అంటే ఎవరు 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 దయాదాక్షిణ్యాలతో నువ్వు వచ్చావు? అవసరమా నీకు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే విమర్శించే అంత అవసరమా నీకు? ఎంత దుర్మార్గం మీరు ఆలోచించండి. మరొకసారి నేను అడుగుతున్నాను, అట్లాంటి నమ్మక ద్రోహుడికి ఎవరైనా సరే నమ్మక ద్రోహుడికి మాత్రం మళ్ళా అదే రకమైన తీర్పు రావాలి. అప్పుడే వాళ్ళకి ఇంకొకరికి వాతావరణం లేకుండా చేస్తుంది. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారి సందర్భంగా, నీకు ఇంతకంటే మంచి వాళ్ళు దొరకలేదా? ద్రోహులే దొరుకుతారా నీకు? మాకు ఆ రోజు సమైక్య రాష్ట్రం కోసం మరి త్యాగం చేసినటువంటి ఎంపీ గారు రిజైన్ చేస్తే ఎమ్మెల్యేగా ఇచ్చారు. ఒక ఒక రాష్ట్రానికి ఆయన మరి చేశారు, ఒక క్వాలిటీ చూసి ఇచ్చారు. నిలబెట్టుకోవడం వాళ్ళ వ్యక్తిత్వం, నిలబెట్టుకోలేకపోతే ఈ రోజు అయినట్టే అవుతుంది.
మరి నీ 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 పార్టీలో సెలక్షన్ చేసే ద్రోహులుగా, నమ్మక ద్రోహులుగా పార్టీని, తల్లిలాంటి పార్టీని మరి గొంతు కోసేసి వచ్చే వాళ్ళకి నువ్వు పోటీ చేస్తూ ఆయన ఏదో పెద్ద అభివృద్ధి కోసం పోయినట్టుగా ఈ ఆయన సొంత అభివృద్ధి కోసం అధికార పార్టీలోకి వెళ్ళిపోయి మరి ఇంకొక రకరకాలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. నేను టైంలో కరెక్ట్ టైంలో కరెక్ట్గా నిన్ను మోటుకుంటాం, ఏం ఇబ్బంది లేదు. ఒకటే ఒకటి అడుగుతున్నాను, నీవు అంత అలివిగాని శక్తి అయితే మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో నీ సొంత బూత్